దేశానికి వెన్నుముక రైతన్న, సమాజానికి అన్నం పెట్టేవాడు రైతన్న. ఆరుగాలం శ్రమించి పంట తీసే రైతన్నకు, ప్రజలకు, నాయకులకు, అధికారులకు, ఆడపడుచులకు బతుకమ్మ, దసరా పండుగ శుభాకాంక్షలు. METRO UDAYAM D T V news channel ద్వారా తెలిపిన వారు ఓదెల లక్ష్మయ్య, సెక్రటరీ, ప్రాథమిక సహకార సంఘ పెంచికల్పేట, ఆత్మకూరు మండలం, హన్మకొండ జిల్లా.
అందరికీ నమస్కారం. ఓదెల లక్ష్మయ్య, సెక్రటరీ, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం, పెంచికలపేట, ఆత్మకూరు మండల్, హన్మకొండ జిల్లా. ఆరుగాలం శ్రమించి పంటలు పండించిన రైతులకు, ప్రజలకు, ఆడపడుచులకు సద్దుల బతుకమ్మ, దసరా మరియు దీపావళి పండుగల శుభాకాంక్షలు. ఈ పండుగలు మీ కుటుంబాలలో సుఖ సంతోషాలను విరజల్లాలని కోరుకుంటూ మా సంఘ చైర్మన్ అయిన శ్రీ కంది శ్రీనివాసరెడ్డి గారి సహాయ సహకారాలతో మా సంఘ పరిధిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రుణమాఫీలో భాగంగా ఐదు వందల పద్దెనిమిది మందికి గాను మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రూపాయి రుణమాఫీ అయినది. అందులో నుండి ఇప్పటి వరకు మూడు వంద నాలుగు వందల పది మందికి రైతులకి మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల నలభై ఒక్క వెయ్యి రూపాయలు రైతుల అకౌంట్లలో జమ చేయడం జరిగినది. మరియు కొత్తగా మా చైర్మన్ గారు జిల్లా డైరెక్టర్ అయినందువలన జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్ గారు మరియు వీళ్ళు వీళ్ళు కలిసి మా సంఘానికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ కొత్తగా రుణాలు రైతులకు ఇవ్వాలని, పట్టాదారు పాస్బుక్ ఉన్న రైతులకు కొత్తగా ఇవ్వాలని ఇప్పటి వరకు ఇరవై లక్షల దాకా అందాజ ఇచ్చినాము. ఇంకా ఈ పండుగలోపు ఇంకా కొంతమందికి కొత్త పట్టదారు పాస్బుక్ ఉన్న రైతులందరికీ రుణాలు అందజేయాలని మా చైర్మన్ గట్టి ప్రయత్నంతో సంఘానికి కొన్ని నిధులు తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు ఇప్పటి వరకు మా సంఘంలో మా పాలక వర్గము, మా కమిటీ మా కమిటీ మా యొక్క సిబ్బంది, మాకు అందరి సహకారాలతోటి మేము ఫెర్టిలైజరు ప్రతి ఒక్క ఎరువుల బస్తాను మా సంఘంలో అనుకూలంగా ఉంచినాము. అందులో ఉండి ఉండి మాకు ఈ విత్తనాలు, ఎరువులు అన్ని విధాల అన్ని విధాల మా సంఘానికి తోడ్పడుచు మేము అన్ని రకాల వ్యాపారాలు చేసుకుంటూ ఇంకొక పదిహేను ఇరవై రోజులలో మాకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ శాంక్షన్ అదే అవుతుంది, ఓపెన్ అవుతున్నాయి సెంటర్లు. మాకు ఆరు సెంటర్లు, ఒకటి పెంచికల్పేట్, నీర్కుల్ల, కామారం, బ్రాహ్మణపల్లి, హౌజ్ బుజుర్గు, కటాక్షపూర్ కటాక్షపూర్ ఈ కొనుగోలు కేంద్రాలలో మీకు మాకు సిబ్బందిని ఏర్పరచుటకు ఏర్పరచుకున్నాము. మాకు ఈ సంఘాలలో కనీసం మాకు ఒక యాభై వేల క్వింటాల దాకా మాకు ప్యాడీ రావచ్చు, ఇప్పటి వరకు రావచ్చు. మాకు ఇప్పుడు సన్న రకాలకు మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ ముప్పై మూడు రకాలకు ఇవ్వనుంది. అట్టి అట్టి సన్నదానికి ఒక సెంటరు, దొడ్డు రకానికి ఒక సెంటర్గా మొన్ననే మన జిల్లా కలెక్టర్ గారు మీటింగ్ ఏర్పరిచినారు. ఆ మీటింగులో మీ దీనికి ఒక భాగం, దానికి ఒక భాగం పెట్టి, దానికి ఒక ఫ్లెక్సీ, దీనికి ఒక ఫ్లెక్సీ పెట్టి దొడ్డు దొడ్డుదానికి, సన్న సన్నదానికి ఏర్పరచుకుంటూ అన్ని విధాల రైతులకు సహకరించాలని కోరుకు కోరినారు. అందులోటి మేము బాగానే రైతులకు మోటివేట్ చేసుకుంటూ రైతులకు ఇప్పటి వరకు అన్ని విధాలా చెప్పుకున్నాము, చెప్ చెప్పుచున్నాము. మా రైతులు మాకు ఎంతో సహకరిస్తున్నారు మా సంఘానికి. మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఈ ఐదు వందల రూపాయలు క్వింటల్కి ఒకటికి బోనస్ ఇవ్వడం వల్ల ఈ యొక్క రైతులు బయట ప్రైవేటు వ్యాపారులకు అమ్మకుండా మా యొక్క సంఘాలలోనే రైతు ఏర్ప మనం రైతులకు ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలోనే అమ్ముటకు చాలామంది ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఇన్నేళ్ల కాంచెల్లి ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఇవ్వలేదు కనుక బయట వ్యాపారస్తులను ఆశ్రయించి బయట అమ్ముకోవడం జరిగినది. కావున ఇప్పటికాండలి మన మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయలు ఒక క్వింటాల్కి ఇచ్చేసరికి రైతులందరూ ఎప్పుడు సెంటర్లు ఎక్కడ పెడుతున్నారని మాకే కొనుగో మాకే రైతులందరూ మోటివేట్ చేసుకుంటూ అది చేస్తున్నారు. వల్ల రైతులకు ఎంతో లాభము. అదే రైతులు మనకు సహకార సంఘ కొనుగోలు కేంద్రాల్లో రైతులు వాటిలో పంట పెట్టినందువల్ల మన ప్రభుత్వం ఇస్తాం చాలా లా లాభదాయకంగా ఉంటుంది. మాకు అవకాశాన్ని రైతులు సహక వినియోగించుకొని మాకు సహకరించాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.